Dear students, ఈరోజు మనము మరి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్కు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు చెప్తాను. అది vocabulary సెక్షన్. ఈ vocabulary సెక్షన్ అనేది మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో five marks question, five marks, five ones five. So ఐదు మార్కులు మనం సంపాదించుకోవడం చాలా ఇంపార్టెంట్. అంతేకాకుండా మనకి ఇది ఎలా అడుగుతాడు అంటే this is look like a matching. ఇది మనకు మ్యాచింగ్లో వచ్చింది, మ్యాచింగ్ అనేది. సో ఇది ఒకటి question number question number sixteen గుర్తుపెట్టుకోండి. Question number sixteen question number sixteen వచ్చేసి మ్యాచ్ the following, ఐదు మార్కులకి. ఓకే, అయితే ఈ ఐదు మార్కులకి వచ్చేటువంటి మ్యాచ్ the following దాంట్లో ఎ లాట్ ఆఫ్ వర్డ్స్ ఉంటాయి, చాలా పదాలు ఉంటాయి. అవన్నీ మనం గుర్తుపెట్టుకొని వాటన్నిటిని మనం చదవాలంటే కష్టంగా ఉంటుంది కదా. దానికి నేను ఒక కోడ్ లాగా మీకు ఇస్తాను. అంటే రూట్ వర్డ్ దాని యొక్క మీనింగ్ను గుర్తుపెట్టుకున్నట్లయితే చాలు. ఆ రూట్ వర్డ్ ఆ మీనింగ్ మనం చదివి గుర్తుపెట్టుకున్నామంటే ఇచ్చేటువంటి ఫైవ్ వర్డ్స్లో మనకు రూట్ వర్డ్ తెలిస్తే దాని మీనింగ్ చాలా ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. మీనింగ్ తెలిసిందంటే రూట్ వర్డ్ గుర్తుకొచ్చింది, రూట్ వర్డ్ గుర్తుందంటే మీనింగ్ వచ్చింది. సో ఈ విధంగా మీరు root word meaning, root word meaning ఆ విధంగా నేర్చుకోండి. మరి దాన్ని ఇప్పుడు నేను ఇక్కడ చెప్తాను వినండి. మరి మొదటిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఆల్రెడీ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసిన వారైతే షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈరోజు మనం ఈ వీడియోలో vocabulary సెక్షన్ గురించి చెప్పుకుంటున్నాం కదా. చూడండి, ఇక్కడ vocabulary రూట్ వర్డ్ మీనింగ్ అని చెప్పాను. రూట్ వర్డ్స్ అన్నీ ఇటు సైడ్ ఇచ్చాను, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, మొత్తం సెవెంటీన్ రూట్ వర్డ్స్ ఉన్నాయమ్మ. ఈ సెవెంటీన్ రూట్ వర్డ్స్ ఒకటి రెండు మూడు సార్లు బై హ్యాడ్ చేయండి, ఈజీగా మీకు గుర్తుంటాయి. ఇవి టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి రూట్ వర్డ్స్. దీంతో పాటు ఇంకా కొన్ని రూట్ వర్డ్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా నేను మీకు ఇంకొక వీడియోలో పెడతాను, సపరేట్గా చేస్తాను. ఈ సెవెంటీన్ను మనం ఈరోజు నేర్చుకుందాం. ఇవి ఎక్కడ ఉంటాయి? ఫస్ట్ లెసన్ దగ్గర నుంచి ఫోర్త్ లెసన్ వరకు ఉన్నటువంటి అకాడమీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి రూట్ వర్డ్స్ నేను మీకు ఈరోజు పరిచయం చేస్తున్నాను. పరిచయం చేయటం నా వంతు, చదువుకొని గుర్తు చేసుకోవడము, వాటిని బైహార్ట్ చేసుకోవడము, ఎగ్జామ్ బాగా రాయడం, మంచి మార్కులు తెచ్చుకోవడం మీ వంతు. సరే, మరి రూట్ వర్డ్ మీనింగ్ కదా, ఫస్ట్ చూద్దాం. ఫోన్ అంటే sound, micro small, ego I or self, alter other to change, cred believe, dict say, voc voice or call, temp time, rupt burst or break, fort strong, arch rule, labour work, anti against opposite, circum around ring, mono one, inter between, pre before. మరొక్కసారి చెప్తాను వినండి. Phone, sound, micro small, ego I or self, alter other to change, cred believe, dict say, voc voice or call, temp time, rupt burst or break, fort strong, arch rule, labour work, anti against opposite, circum around ring, mono one, inter between, pre before. ఇవి ఈ రూట్ వర్డ్స్ని గుర్తుపెట్టుకుంటే మనం vocabulary చాలా వరకు బిల్డ్ చేసుకోవచ్చు. వర్డ్కి కొన్ని ఎగ్జాంపుల్స్. సపోజ్ మనకు ఫోన్ ఉందనుకోండి, ఫోన్ అంటే ఏం చెప్పుకున్నాం? సౌండ్ అని చెప్పుకున్నాం కదా. మరి దానికి సంబంధించిన వర్డ్స్ ఏముంటాయంటే microphone, megaphone, telephone, symphony, euphonious, cacophony, phonetics, homophone. ఇవి ఫోన్కు సంబంధించినటువంటి వర్డ్స్. మరొకసారి చదువుతున్నా, మైక్రోఫోన్, మైక్రోఫోన్లో ఏముంది? ఫోన్ ఉంది. మెగాఫోన్లో ఏముంది? ఫోన్ ఉంది. టెలిఫోన్లో ఫోన్ అనే పదం, సింపోనీలో ఫోన్ అనే రూట్ వర్డ్, ఇఫోనియస్లో ఫోన్ అనే రూట్ వర్డ్, కాకాఫోనీలో ఫోన్ అనే రూట్ వర్డ్, ఫొనెటిక్స్లో ఫోన్ ఉంది. మరి హోమోఫోన్లో ఫోన్ అనేటువంటిది root word. Second word micro. Micro అంటే స్మాల్ అని. Micro organism, microbe, microscope, microcosm, microbiology, micro surgery, microphone. ఇందులో మనకి మైక్రో అనే వర్డ్ రిపీట్ అవుతూ ఉన్నది. మరి థర్డ్ వర్డ్ చూసినట్లయితే ఈగో. ఈగో అనగానే మనకేం తెలుస్తుంది? ఐఆర్ సెల్ఫ్. ఈ ఐఏఆర్ సెల్ఫ్ అనే దాన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? ఈగో అనేది మీకు రూట్ వర్డ్ అన్నాను కదా, కొన్ని వర్డ్స్ మీకు చెప్తాను చూడండి. Ego, egoist, egotist, egocentric, Egocentric, egomaniac, super ego, alter ego, egoity. వీటిలో ఈగో అనేటువంటిది రూట్ వర్డ్గా కనపడుతుంది. మరొక్కసారి egoist, egotist, egocentric, egomaniac, super ego, alter ego, egoity. ఇవి ఈగో అనే దానికి సంబంధించిన వర్డ్స్. నెక్స్ట్ ఆల్టర్ అనే వర్డ్ మనం చూస్తే దానికి సంబంధించినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను, గమనించండి. Those are alter అంటే అదర్, ఆల్టర్ అంటే టు చేంజ్, ఆల్టర్నేట్ ఉందా, alter, alternate, alternative, unaltered, altercation, subaltern, alterant. మరొకసారి alternate, alteration, alternative, unalter, altercation, subaltern, alterant. Cred అంటే ఏంది? బిలీఫ్ అని చెప్పాను కదా. Credible, incredible, credential, credit, accredit, creed. Dict, dict అంటే సే అని చెప్పాను. సో డిక్షనరీలో డిక్ట్ అనే పదం ఉంది. Edict, predict, contradict, valedictorian, dictate, dedicate, verdict. ఇవి డిక్ట్కి సంబంధించినటువంటి vocabulary. మళ్ళొక్కసారి వినండి. Dictionary, addict, predict, contradict, valedictorian, dictate, dedicate, verdict. Voc అనే పదం తీసుకున్నాం అనుకోండి, వోక్లో మనకి వాయిస్ are call ఉంది కదా. Voice, vocal, vocabulary, vociferous, vocation, evocation, invoke, revoke, evoke, provoke, irrevocable. ఇవి వోక్కు సంబంధించినటువంటి vocabulary. టెంపో అనే దానికి సంబంధించి చూసినట్లయితే temporal, temporary, contemporary, extempore, tempo, temporise, tempest అనేవి మనకు టెంపోకి సంబంధించినవి. రప్ట్ అనే పదం తీసుకున్నాం అనుకోండి, rupt, erupt, disrupt, interrupt, abrupt, rapture, bankrupt, corrupt, erupt. ఇవి రప్ట్కి సంబంధించిన వర్డ్స్. ఫోర్ట్ అంటే స్ట్రాంగ్ అని చెప్పాను కదా. ఫోర్ట్ ఏమని? Fortress, fortify, effort, effortless, comfort, discomfort, fortitude, force. Next arch, ruler, archon, monarch, archon, monarch, Oligarchy, matriarch, patriarch, anarchy, hierarchy, archive. Labour అంటే వర్కర్. సో ఇక్కడ labourer, labourers, laboratory, collaborate, elaborate అనేవి లేబర్కి సంబంధించినటువంటి వర్డ్స్. మరి అగెనెస్ట్, యాంటీ అనే పదం చూస్తే antipathy, antibiotic, anticlimax, antidote, antiseptic, antisocial, antifreeze, antiperspirant, Antarctica, antonym, అనా యాంటాసిడ్, యాంటాగనిస్ట్ ఇవన్నీ యాంటీ అనే పదానికి సంబంధించింది. సర్కమ్ అనే పదం తీసుకుంటే circumstances, circuit, circumulation, circumnative, circumnavigate, circumspect ఇవన్నీ. మోనో అంటే వన్ అనేది, వన్ అనే పదం monopoly, monologue, monorail, monotone, monotonous, monosyllabic, monarch, monk, monotheism, monolingual ఇవన్నీ మోనో అనే పదానికి సంబంధించింది. మరి ఇంటర్ అంటే between, internet, international, intersection, intermission, interrupt, interested, interact. Last and ఫైనల్గా ఫ్రీ అంటే బిలీవ్. మరి ఫ్రీకి సంబంధించింది prevent, precise, prejudice, preview, precaution, president. ఇవి మనకు అకాడమీ టెక్స్ట్ బుక్లో ఫస్ట్ లెసన్ నుంచి ఫోర్త్ లెసన్ వరకు ఉన్నటువంటి vocabulary సెక్షన్. ఈ vocabulary సెక్షన్ మీరు నేర్చుకోనండి, తప్పక మంచి మార్కులు సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మనం ఈ వీడియోని ఇంతటితో ముగించుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడము, అలాగే pressing the button bell like కంపల్సరీగా చేయండి. మరి నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తుంటాయి. ఈ వీడియోస్ను మీరు అనేకులకు షేర్ చేయడమే కాకుండా చేస్తే నాకు ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. వాటి ద్వారాగా మీకు మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది కాబట్టి గమనించండి. Thank you one and all.